గుడిలో దైవదర్శనం తరువాత తీర్థ ప్రసాదాలు తప్పనిసరిగా తీసుకోవాలా? గుడికి వెళ్లి దైవదర్శనం చేసుకున్న తరువాత తీర్థ ప్రసాదాలు కళ్ళకి అద్దుకుని స్వీకరించడం జరుగుతుంది. తీర్థ ప్రసాదాలు తీసుకోవడం వల్లనే ఆలయ దర్శనం యొక్క ఫలితం పరిపూర్ణంగా లభిస్తుందని భావిస్తుంటారు. తీర్థ ప్రసాదాలు అనేవి ఆయా ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో తులసి నీరు, కోనేటి నీరు, పాలు, పానకం, అభిషేకం చేయబడిన పంచామృతాలు తీర్థంగా ఇస్తుంటారు. ఇక గురువాయూర్లో నువ్వుల నూనెను తీర్థంగా ఇస్తుంటారు. ఇక తిరుమల, శ్రీకాళహస్తి, షిరిడి, పూరి, శబరిమలై వంటి క్షేత్రాల్లో ప్రసాదం ప్రత్యేకతను సంతరించుకుని ఉంటుంది. ఇలా ప్రాంతాలు దాటుకుని వెళుతున్న కొద్దీ అక్కడి పద్ధతిని అనుసరిస్తూ తయారు చేయబడిన తీర్థ ప్రసాదాలు కొత్తగా అనిపిస్తూ ఉంటాయి. అయితే కొందరు ఆ తీర్థ ప్రసాదాలను అదోలా చూడటం, వాటిని తీసుకోకుండానే రావడం చేస్తుంటారు. ఇంకొందరు అయిష్టంగా తీర్థం తీసుకుని పరిచయం లేని రుచి కావడం వలన ప్రసాదాలను కొంచెం తిని మిగతాది పారేస్తుంటారు. ఈ విధంగా చేయడం ఆ క్షేత్రాన్ని, అక్కడి దైవాన్ని అవమానపరిచినట్టు అవుతుంది. అలా వ్యవహరించినందుకు దోషాన్ని మూటగట్టుకోవలసి వస్తుంది. అందువలన తీర్థ ప్రసాదాల విషయంలో ఆయా ప్రాంతాల పద్ధతులను దృష్టిలో పెట్టుకుని భక్తి శ్రద్ధలతో స్వీకరించడం చేయాలి. అప్పుడే భగవంతుడు అనుగ్రహిస్తాడు, తన దర్శన ఫలితాన్ని అందజేస్తాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.